తదుపరి రాశి ధనస్సు రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదం. ఆదాయం 5, వ్యయం 5. ఎంత సంపాదిస్తారో అంత ఖర్చు పెట్టే అవకాశం బాగా కనిపిస్తుంది. మరి రాజపూజ్యం 1, అవమానం 5. మరి పొగిడేవాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారండి, విమర్శించే వాళ్ళు మిమ్మల్ని ఎక్కువ మంది ఉన్నారు. కాబట్టి అందరి దగ్గర నుంచి పొగడ్తలు ఆశించకండి. మీ పనులు మీరు చేసుకుంటూ ముందుకు వెళ్ళటమే తప్ప వాళ్ళు అనుకుంటారు వీళ్ళు అనుకుంటారంటే కనుక మీ పనులు ఏమీ కావు, మీరు ముందుకు వెళ్ళలేరు. మరి గురుగ్రహ సంచారం చూస్తే 30 మార్చి నుంచి 15 మే వరకు షష్టమంలో ఉండటం వల్ల గురువు ఎక్కువగా ధనం ఖర్చు అయ్యే అవకాశం ఉంది. ఏ పని పట్టుకున్నా సరే విపరీతమైన ధనము పూర్తిగా ఖర్చు అవుతుంది. మరి ధనం ఖర్చు అయ్యేటికే మీరు ఎక్కువగా మానసిక ఆందోళన చెందే అవకాశాలు కనిపిస్తున్నాయి. మే 15 నుంచి అక్టోబర్ 19 వరకు సప్తమ స్థానంలో ఉండటం వల్ల ఎవరి ద్వారా కానీ, చుట్టుపక్కల వాళ్ళ ద్వారా కానీ, స్నేహితుల వల్ల కానీ, మీరు సంబంధీకుల వల్ల కానీ మీ పనులు అయ్యే అవకాశం కనిపిస్తుంది. చక్కగా ఆర్థికాభివృద్ధి ఉంది. అనుకున్న పనులు అనుకున్నట్లుగా పూర్తి చేసుకోగలుగుతారు. అక్టోబర్ 19 నుంచి 5 డిసెంబర్ వరకు మళ్ళీ అష్టమ స్థానంలోకి రావటం వల్ల ఆరోగ్య విషయంలో ధనుసు రాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. అధికంగా శ్రమ పడటం వల్ల మరి అనారోగ్య సూచనలు కనిపిస్తున్నాయి. డిసెంబర్ 5 వరకు ఔషధ సేవ, వైద్యుడిని సంప్రదించడం ఇలాంటివన్నీ చేసుకోవాలి. గురుగ్రహ శ్లోకం ఖచ్చితంగా నిత్యం పారాయణం చేసుకోవాలి. గురువుకి శాంతి చేసుకోవాలి. శనగలు దానం చేయడానికి ప్రయత్నం చేయండి. అంతేకాకుండా దక్షిణామూర్తి, దత్తాత్రేయుడి స్తోత్రాలు చదువుకోండి. డిసెంబర్ 5 నుంచి మార్చి 19 వరకు 2026 వరకు సప్తమంలో ఉండటం వల్ల మళ్ళీ గురువు అనుగ్రహం వల్ల అనుకున్న పనులన్నీ సక్రమంగా ముందుకు వెళ్లే అవకాశం కనిపిస్తుంది. ఎక్కువగా గురుగ్రహ శాంతి ధనస్సు రాశి వాళ్ళు రాశ్యాధిపతి గురువు కాబట్టి వీళ్ళు ఎక్కువగా ఎంత గురువుకు సంబంధించిన చేస్తే అంత గురువానుగ్రహం కలుగుతుంది. ముఖ్యంగా వారు నమ్మిన గురువుని ఎక్కువగా వాళ్ళ పాదాలు పట్టుకొని ఆయన ఆశ్రయించి ఆయన శరణాగతి వేడితే గనక ధనుసు రాశి వాళ్ళకి చాలా బాగా కలిసి వస్తుంది. ఇక శని అర్ధాష్టమంలో ఉన్నాడు, చతుర్థంలో ఉన్నాడు మార్చి 30 నుంచి 19 మార్చి 2026 వరకు. వీళ్ళకి కుటుంబ విషయాలు ప్రతిదీ చిక్కులు ఉంటాయండి. ఏ పని ముందుకు వెళ్ళదు, ముందుకు సాగదు, మరి ఇబ్బంది పడుతూ ఉంటారు. మరి ఎక్కువగా కుటుంబ సమస్యలు ఎక్కువ ఉంటాయి. కుటుంబంలో ఏ ఒకటి మాట పడటం, నిందారోపణ జరగటం ఇలాంటివన్నీ కనిపిస్తుంటాయి. వృధా ప్రయాణాలు కనిపిస్తుంటాయి. మరి అర్ధాష్టమ శని వల్ల విద్యలో అనుకున్న ప్రోగ్రెస్ జరగదు, విద్యలో ఆటంకాలు కనిపిస్తాయి. ఎక్కువగా సెలవులు పెడతారు. విద్యార్థులైతే స్కూల్కి వెళ్ళటం కూడా జరగదు, జాగ్రత్తగా ఉండాలి. మరి కాలభైరవాష్టకం నిత్యం పారాయణం చేసుకోవటం, కాలభైరవ స్వామి దేవాలయాలు దర్శించటం. ధనుసు రాశి వాళ్ళు ఖచ్చితంగా శనిగ్రహ జపం చేయించుకోండి. 19,000 సద్బ్రాహ్మణ ఛార్జ్ చేయించి మరి దానం చేసుకోండి. నల్ల నువ్వులు దానం చేయండి. ధనుసు రాశి వాళ్ళకి చాలా బాగుంటుంది.
ఈ సంవత్సరంలో 2 సార్లు శనిగ్రహ జపం చేయించుకోండి, కొంతవరకు కలిసి వస్తుంది. కాలభైరవుడు దేవాలయాలు దర్శించండి. తద్వారా కాలభైరవుడి దర్శనం వల్ల కొంతవరకు బాగుంది. కుక్కలకి ఆహారాన్ని వేయటానికి ప్రయత్నం చేయండి. మినపగారెలు చేసి కుక్కలకు ఆహారంగా అప్పుడప్పుడు వేస్తూ ఉండండి. మీకు ఇంకా కాలభైరవుడి అనుగ్రహం వల్ల శనిగ్రహ దోషాలు తొలగిపోతాయి. రాహువు మార్చి 30 నుంచి మే 18 మే వరకు దశమంలో ఉండటం వల్ల చుట్టుపక్కల వాళ్ళతోటి ఇబ్బందులు అవుతారు. వృత్తి వ్యాపారాల్లో చిన్న చిన్న గొడవలు, చికాకులు వచ్చే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండండి. మే 18 నుంచి మార్చి 19 2026 వరకు మరి తృతీయంలోకి వస్తాడు కాబట్టి ఏదైనా అనుకున్న పనులు అనుకున్నట్టు పూర్తి చేసే అవకాశం రాహు వల్ల కనిపిస్తుంది. సుబ్రహ్మణ్య ఆరాధన వల్ల కూడా రాహు మనకి యోగకారకుడు అవుతాడు. కేతు మార్చి 30 నుంచి మే 18 వరకు దశమంలో ఉండటం వల్ల మరి ఏ మాటన్నా సరే తప్పుగా మాట్లాడా వృత్తి వ్యాపారాల్లో చికాకులు ఉంటాయి. కొద్దిగా జాగ్రత్తగా మాట్లాడే అవకాశం చూసుకోండి. మరి కేతువు మే 18 నుంచి 19 మార్చి 2026 వరకు నవమంలో ఉంటాడు కాబట్టి పుణ్యక్షేత్రాలు దర్శిస్తారు. మరి అదృష్టం నిదానంగా కలిసి వస్తుంది. ఖచ్చితంగా అదృష్టం వస్తుంది, కానీ కొద్దిగా సమయం పడుతుంది. దృఢ చిత్తంతో, ముఖ్యంగా గట్టి ఆశయంతో, నమ్మకంతో కార్యసాధనలో దిగుతారు. కార్యసాధన ఖచ్చితంగా విజయవంతం అవుతుంది, కార్యసిద్ధి కలుగుతుంది, దాంట్లో అనుమానమే లేదు. కాబట్టి ధనుసు రాశి వాళ్ళు గురువుకి, కేతువుకి, శనికి ఎక్కువగా చేసుకోవాలి. నడక ప్రీతిపాత్రుడి శని కాబట్టి ఎక్కువగా నడవటానికి ప్రయత్నం చేయండి. ఎక్కువగా ఇంట్లో ఖాళీగా కూర్చోకుండా ప్రదక్షిణాల రూపంలో కానీ వాకింగ్ రూపంలో కానీ ధనుసు రాశి వాళ్ళు ఎక్కువగా నడిస్తే చాలా మంచిది. శారీరక శ్రమ అవసరం. సేవకుల్ని గౌరవించండి. స్వస్తి.